Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు జిల్లాలో వర్షాలు ఎలా పడుతున్నాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. కర్నూలు జిల్లాలో కూడా ఏడు మండలాల్లో వర్షం అయితే భారీ వర్షం అయితే పడింది. కర్నూలు జిల్లాలో బుధవారం, గురువారం అయితే రెండు రోజులు వర్షం పడింది. చిప్పగిరిలో వచ్చేసి ఎనభై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం పడింది. హొలగుందలో వచ్చేసి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, ఆలార్వీలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, మధ్యకేరలో ఎనిమిది పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, ఆదోనిలో ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, ఓర్వకల్లు ఆరు పాయింట్ రెండు, తొగ్గలి నాలుగు. ఇంకా ఆ జిల్లా మొత్తం చూసుకుంటే నూట యాభై తొమ్మిది మిల్లీమీటర్ వర్షం కురిసింది. సగటున ఆరు పాయింట్ వన్ మిల్లీమీటర్ వర్షపాతం అయితే నమోదైంది కర్నూలు జిల్లా మొత్తం. కర్నూలుతో పాటు అనంతపురంలో కూడా కొనసాగుతున్న వర్షాలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.